Welcome back to Bammagari Muchatlu. ఇది ఇవ్వండి నిమ్మ చెట్లు, ఇది నిమ్మ తోట. ఈ తోటకి ఇప్పుడు పోటీ పెట్టాలి కర్రలు కూలీళ్ళు వస్తే. పోయినసారి పెట్టానండి నేను వీడియో, మూడు లక్షల కౌలని. రేటుండి అమ్మితేనేమో అవుతాయండి, లేకపోతే అవ్వదు. ఒక ఏడు బాకీ నాలుగేళ్ళు తీర్చుకుంటూ ఉండాలి. కష్టాలన్నీ రైతులకేనండి, ఇంకా ఎవరికి కనపట్ల. కష్టం రైతుదే, డబ్బులు రాకుండా ఉండేది రైతుకే. ఈ మూడు వందల చెట్లు అండి, మూడు వందల చెట్లకి మూడు లక్షల కౌలు. ఈ కట్లు కొట్టించింది కూడా అందుకే ఒక పక్కనే వేయించాం కొట్టించి. ఇప్పుడు ఆయన ఎత్తుకెళ్ళి అటు తోలుతున్నాడు, అటు నుంచి పెట్టుకురావాలని కూలీలను పిలిచి చెట్లకు పెట్టుకురావాలని. నిమ్మ తోట, నిమ్మ చెట్లు కాపు తక్కువగా ఉందండి, పెద్దగా లేవు కాపు. ఎప్పుడు ఏదో పని ఉంటుంది నిమ్మ తోటలో, గడ్డి కొట్టేదో, గడ్డి మందు కొట్టేదో, కలుపు తీసేదో, కూలీలతో పైన మందు కొట్టించేదో, ఇట్లా ఉంటా ఉంటుందండి. ఇది బోరు అనమాట, ఇది నీళ్ళ బోరు, నీళ్ళ బోరు ఇది. గడ్డి మందు కొట్టించాలండి మళ్ళీ, గడ్డి వస్తుంది నీళ్ళు వర్షాలకి. ఒక్క వర్షం పడింది మొన్న, గడ్డి వస్తుంది, గడ్డి మందు కొట్టియాలి. చెట్లు చూడటానికి బాగుంటాయండి, చెట్టు నిండా కాపు పడదు, ఎందుకోనో కాపు ఉండదు. ఇదండి తోట మొత్తం. పోయినసారి కూడా మీకు చూపించాను ఒకసారి వీడియోలో, పోయినసారి వీడియోలో పెట్టాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.
చూడండి నిమ్మ చెట్లు కాపు అయితే లేదండి, పచ్చగా ఉండే చెట్లు అయితే మాత్రం బాగుండే. వస్తున్నా ఉండు, కొయ్యలు అందిస్తా, కొయ్యలు అందిస్తా అందిస్తా వీడియో తీస్తానండి నిమ్మ చెట్లు. ఈ చెట్టుకి ఏం కాపు కూడా లేదండి, చూడండి సరిగా. ఈ చెట్టుకి అసలు సరిగా రాలేదు కాపు. ఈ చెట్టు చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.